సార్, ఇది ముఖ్యంగా చలికాలం.
ఎస్,
ఈ చలికాలం ఎక్కువగా రొంప ఇలాంటి కొన్ని సీజన్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చలికాలం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని మీరు వివరించండి.
ఓకే. మన మండలం ముఖ్యంగా ఇంటీరియర్ ప్రాంతంలో ఉన్నటువంటి పిన్పాక ఏజెన్సీ ప్రాంతం. చలికాలం అనేది మనకు ఎక్కువ చలి పెడుతుంది కాబట్టి ప్రజలు ముఖ్యంగా వృద్ధులు సిక్స్టీ ప్లస్ అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళలు కానీ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఆయాసం వస్తూ ఉంటుంది. ఆల్రెడీ చాలామంది చిన్నప్పటి నుంచి స్మోకింగ్, ఆల్కహాల్ అనే అలవాట్లు చాలా వరకు ఉంటాయి పెద్దవాళ్ళలో. వాళ్ళకి చిన్నప్పుడు తాగి ఉండడం వల్ల వాళ్ళ లంగ్స్ అనేది కొంచెం కుచించిపోయి ఆయాసం అనే లక్షణం బాగా ఈ ఒక చలికాలంలో తెలుస్తూ ఉంటుంది. సో వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ చలికి కానీ లేకపోతే చలిలో తిరగడం కానీ చేయకూడదు. అలా చేసినట్లు ఏమవుతుందంటే వాళ్ళకి ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు ఖచ్చితంగా చలిలో పోయేటప్పుడు కాళ్ళు చేతులకు మంచిగా మంచి స్వెటర్ వేసుకోవడం, సాక్స్లు వేసుకోవడం లాంటివి చేస్తూ చలి బారిన పడకుండా తీసుకోవాలి. ఒకవేళ చలి విపరీతంగా పడినట్లయితే ఏమవుతుంది, వాళ్ళకు శ్వాస సంబంధిత వ్యాధులు అనేది ఎక్కువై ఇబ్బందులకు గురయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దాంతోపాటు చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లలు కూడా రిస్క్ రిస్క్ గ్రూప్ అనమాట మనకు. ఒకటి నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు కూడా వాళ్ళను కూడా చలిలో తిప్పకూడదు. వాళ్ళకు కూడా ఉత్తనే ఇన్ఫెక్షన్, వాళ్ళు ఈ చలిని తట్టుకోలేరు అనమాట, వాళ్ళ బాడీ అడాప్ట్ కాలేదన్నమాట. సో అలా వాళ్ళని కూడా చలిలో తిప్పకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఏంటంటే మనం చలిని అలవాటు పడడానికి మనందరం కూడా మంచి పోషక పదార్థాలు తింటూ, ఎండవేళలో తిరుగుతూ, మంచి స్వెటర్ ధరిస్తూ మంచి రక్షణ చర్యలు తీసుకోవాలి. ఇంకా కాళ్ళు పలుగుడు, ముఖం పగుళ్ళు ఉంటే మనం ఎప్పుడు కూడా వాజ్లిన్ వాడినట్లయితే చర్మ సంబంధమైన వ్యాధులు కూడా తగ్గుతూ ఉంటాయి. వాజ్లిన్ పెట్టుకున్నట్లయితే ఏదైనా మాయిశ్చరైజర్ కంపల్సరీ పెట్టుకోవాలి. లేదంటే చర్మ సంబంధమైన పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి, దానివల్ల క్రాక్స్, ఇచ్చింగ్, దురదలు స్టార్ట్ అవుతూ ఉంటుంది. So moisturiser, any type of moisturiser మార్కెట్లో దొరికేది ఏదైనా వాడచ్చు, నో ప్రాబ్లం.
రెండో సార్, ఇప్పుడు చలికాలంలో వచ్చే వ్యాధులు ఉంటాయి, అసలు ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది సార్ చలికాలం?
ముఖ్యంగా మనకి మేము రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటాం నార్మల్గా, దానికి న్యూమోనియా అనే డిసీజెస్ ఉంటాయి. న్యూమోనియాతో పాటు ఆల్రెడీ ఈ ఆల్కా స్మోకర్స్ ఏంటంటే కొంతమందికి అస్తమా ఉంటుంది, కొంతమందికి క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అని ఉంటుంది, కొంతమందికి బ్రాంకైటిస్ అని ఉంటుంది, బ్రాంకియెక్టాసిస్ అని ఉంటాయి. ఇటువంటి వ్యాధులు ఏంటంటే వీటన్నిటి కూడా స్మోకింగ్ రిస్క్ ఫ్యాక్టర్. ఈ చలికాలంలో అవన్నీ కూడా ఉత్తనే ఎక్సర్సైజ్ పెడతాయి, అంటే అవన్నీ కూడా సడన్గా చిన్న చలి తగిలిన వాళ్ళు తట్టుకోలేక ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి డిసీజులు ఉన్న వాళ్ళు కానీ, లక్షణాలు ఉన్న వాళ్ళు కానీ, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా త తప్పకుండా జాగ్రత్తలు పడాలి. ఏదైనా సమస్య ఉంటే పక్కన దగ్గరలో ఉన్నటువంటి ప్రా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ ప్రభుత్వ హాస్పిటల్ని కానీ సందర్శించి దానికి దగ్గర మందులు తీసుకొని వాడుతూ తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు పాఠశాలకు వెళ్ళే విద్యార్థులు ఉంటారు సార్, పాఠశాలలో ఎర్లీ మార్నింగ్ చదువుతుంటారు, వాళ్ళకి చలి ప్రభావం నుంచి రక్షించుకోవడానికి ఈ కోట్లు సరిపోతాయి సార్?
అవును,
ఏమన్నా మీరు ఏమన్నా ప్రాథమికంగా మెడిసిన్స్ ఏమైనా ఇస్తున్నారా?
లేదు, మనము చలిని తట్టుకోవడానికి మెడిసిన్స్ ఎటువంటి ఇస్తలేము. కానీ పిల్లలు వాళ్ళంతా వాళ్ళగా ఫుల్ బాడీ కవర్ చేసుకునేటట్టు ఈ యొక్క దుస్తులు వేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలకి అడాప్టబిలిటీ ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. సో బాడీలో ఇమ్యూనిటీ కూడా మనకు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అట్లా అని చెప్పి ఎక్స్పోజర్ కావాల్సిన అవసరం లేదు. మనలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తి అనేది మనకి సరిపోతుంది ఈ చలిని ఎదుర్కోవడానికి.
Okay, thank you sir.